తప్పు తప్పు తప్పు.
ఏంటి మిమ్మల్ని చంపేస్తాను వాళ్ళ.
ఊరుకోవా. ఏంటే చిన్నపిల్ల కొడతా?
నిన్ను కొడితే నువ్వు ఊరుకుండా, అందుకే చిన్న పిల్లలు పట్టుకుంటాను తప్పగా.
ఊరుకోవా. ఇగో మర్యాద చెప్తున్నాను, చిన్నపిల్లలు కొట్టకు. పోరా.
అమ్మా ఏమే నిన్ను అడుక్కురమ్మని చెప్పి పంపిస్తే రౌడీలు పెట్టి నన్ను కొట్టిస్తావే నువ్వు.
అమ్మా ఏడోకమ్మా నా బంగారు. ఇంకా నిన్ను చెప్తా కొడతాను, మళ్ళీ చంపుతారే.
తప్పగా. అమ్మా అన్నయ్య ఏమైందన్నయ్య? ఏమైంది?
లేకపోతే చిన్నపిల్లలు కొడతాడు రాడు, తొక్కి నారదిస్తాని అనుకున్నావు.
చచ్చిపోతున్నా. ఏమైంది?
లేకపోతే చిన్నపిల్లల మీద చేసుకుంటాడు రాడు, చంపేస్తాను. అడ్డు ఎవడొకమ్మ ఇంకేమనడులే. దా దా కూర్చో. అడ్డే నా బంగారు తల్లి. నాన్నా నీ పేరేంటి?
సరస్వతి.
సరస్వత. ఏం చదువుతున్నావు?
చదవట్లేదు.
చదవట్లేదా? అయ్యయ్యో, ఎవరు చదువుకోకపోయినా పర్లేదు కానీ సరస్వతి చదువుకోకపోతే ఎలా? ఇదిగో నువ్వు రేపటి నుంచి పని మానేసి బాగా చదువుకో. ఎందుకంటే మీరు పని పిల్లలు కాదమ్మా, పసిపిల్లలు. ఇదిగో నువ్వు బాగా చదువుకుని ఇందిరాగాంధీ మహాత్మా గాంధీ ఉన్నారుగా, వాళ్ళంత పెద్దదానం అయిపోవాలి, సరేనా? ఆ విషయంలో మాత్రం మనం కాంప్రమైజ్ కాకూడదు. ఇదిగో ఈ డబ్బులతోటి బ్రెడ్ తిని పాలు తాగి బుజ్జో. ఇదిగో ఈ డబ్బులతోటి రేపు పొద్దున ఇడ్లీలు తిని మళ్ళీ పాలు తాగేసాయి. ఎల్లుండి ఏం చేస్తావు? ఈ డబ్బులన్నీ నువ్వు ఉంచేసుకో. ఉంచేసుకుని బాగా తిని బాగా చదువుకో, పని మానే. మో ఈ డబ్బులన్నీ ఇందులో దాచేసుకో, లేకపోతే ఆడు దొబ్బేస్తాడు. జాగ్రత్త దాచుకో నా బంగారు తల్లి. ఇదిగో వాళ్ళు లెగిస్తే ఈ కర్ర తీసుకుని ఆ నెత్తి మీద డబేల్మని కొట్టి చచ్చిపోతాడు యాదవా. దామా దా దా. వెళ్ళమ్మా, ఇంకేం భయలేదు. ఎవడైనా సరే చిన్నపిల్లలు కొడితే మాత్రం నా గుండె మండిపోద్దురా. ఆరేళ్ల పిల్లల్ని చూస్తే ఎవరికైనా కాల్చాలనిపిస్తుందిరా. దాన్ని పట్టుకొని తుపాకీతో కాల్చేశారు. నా కొడుకులు దొరికితే చంపేస్తాను, ముక్కలు ముక్కలు నరికి చంపేస్తాను, వాడిని చంపేస్తాను. నాకు భోగి మంటలో పాసామాలిసి తగలబెట్టాడు, తగలబెడతాడు శవాన్ని. లేకపోతే నా బంగారు తల్లిని చంపుతారా?
జాగ్రత్త తప్పే.
రాయ్ నాడి చంపేస్తాను, వాడు వదిలిపెట్టను, చంపేస్తాను. నా బంగారు తల్లిని చంపేశారా, చంపేస్తాను, చంపేస్తాను.
ఏంటి వేణు, బంగారు తల్లేంటి, చంపడం ఏంటి?
అని
ఏవైంది తనకి? లవ్ ఫెయిలియరా?
ఓ రకంగా అలాంటిదే.
పేరేంటి?
లావణ్య.
అందంగా ఉంటుందా?
చాలా.
చంపేస్తాను.
ఏం చదువుకుంది?
రెండో తరగతి.
రెండో తరగతా?
వాడు బతకని చంపేస్తా చంపేస్తా నా బంగారు.
మామయ్య పాస్.
వస్తున్నారు.
దిగరా, అడుగు మీరు రా.
నాన్న.
దిగమ్మా. ఏంట్రా మీ అమ్మ మా అమ్మ ఇటు వచ్చారు, ఏం చేసావు?
ఏం చేసిందా? బడెగ్గొట్టి పొలాలంట తిరుగుతూ పెత్తనాలు చేస్తుంది.
నా బంగారం బడి మానేయటమా? మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి.
ఆ
అసలు ఇవాళ స్కూల్ ఉండదు.
అవును మామయ్య, స్కూల్ లేదు, ప్రామిస్.
ఎందుకే లేదు?
ఆ స్కూల్ తాళాలు పోయి ఉంటాయి.
కాదు మామయ్య, మాస్టారే పోయారు.
అయ్యో,
అయ్యో పాపం, నిన్న కూడా చూశాను, దుక్కలా ఉన్నాడే.
ఇవాళ కూడా అలాగే ఉన్నానమ్మా.
అయితే మీరు ఇంకా చచ్చిపోలేదండి?
ఇంకా లేదండి, మీరు చచ్చిపోమంటే చచ్చిపోతాను.
అయితే నువ్వు కలగానే ఉంటావురా.
చూసారా మాస్టారు దీన్ని? బడికెళ్ళమంటే మీరు పోయారని చెప్పింది.
అవును, మీరెందుకు వచ్చారటు?
మిమ్మల్ని పరామర్శిద్దామని వచ్చాను బాబు.
ఏమైంది?
మీ అమ్మగారు చచ్చిపోయారని చెప్పి నిన్న మధ్యాహ్నం స్కూల్ నుండి వచ్చేసింది.
ఆహా,
ఏమా మీరు బాగానే ఉన్నారు కదా?
ఏమే, మా అమ్మను కూడా చంపేస్తావా నువ్వు? నిన్ను
ఊరుకోవే, దానేమనుకో.
అయ్యయ్యో కొట్టకే పాపం ఏడుస్తోంది.
అయ్యో, ఏడోకురా ఏడోకురా ఏడోకురా.
నాలుగు తగిలిస్తే కానీ మాట విందు.
అన్ని మాయపోలురా నీకు. దా దా నాన్న,
అన్నయ్య, దాన్ని ఎప్పుడు నువ్వు వెనకేసుకొస్తున్నావు? గారాబం ఎక్కువైపోయింది.
ఈ పిల్లని ఇంకా ఇక్కడే ఉంచితే వాళ్ళ మామయ్యలాగే తయారవుతుందమ్మా. చూడమ్మా, ఒకే వరలో రెండు కత్తులు, ఒకే బోన్లో రెండు పుల్లు ఉండొచ్చు గాని ఒకే చూరు కింద వీళ్ళిద్దరూ మాత్రం ఉండకూడదమ్మా.
దా. నాకా నెక్స్ట్ ఏం కల్పన?
పప్పుచారు.
ఓకే.
సత్యం, పక్కింటోళ్ల మనవరాల్ని ఎప్పుడైనా చూసావట్రా?
ఏమైంది దానికి?
ఎప్పుడు చూసినా మమ్మీ డాడీ అని మొత్తం ఇంగ్లీషేనంట. ఒక ముక్క కూడా తెలుగులో మాట్లాడదంట.
దానికి బాధపడడం దేనికి? లాగిన ఎత్తిపోయి ఒకటి పీకామనుకో, దెబ్బకి తెలుగులో అమ్మా అని అరుస్తుంది.
కర్మ.
అన్నయ్య, హైదరాబాద్లో మీ బావగారి ఫ్రెండ్కి తెలిసిన పెద్ద స్కూల్ ఉందంట అన్నయ్య.
ఈ వయసులో నీవు చదివేంటి బావా, ఏం చేద్దామని?
నాకు కాదు బావా, మన లావణ్యకి. చాలా మంచి స్కూల్ అంట, పైగా ఇంగ్లీష్ మీడియం అంట. అక్కడ సీట్ దొరకడమే చాలా కష్టం అంట.
ఏ అంత ఇరుగ్గా ఉంటుందా?
అది కాదన్నయ్య, చాలా పెద్ద స్కూలు. అక్కడ ఆడుకోవడానికి గ్రౌండ్ ఉంది, చదువుకోవడానికి లైబ్రరీ ఉంది, ఈత కొట్టడానికి స్విమ్మింగ్ పూల్ కూడా ఉందంట.
కానీ అక్కడ మామయ్య ఉండడుగా.
ఏం మాట్లాడవేంటి బావా?
నాకు ఇష్టం లేదు.
ఏంట్రా ఇష్టం లేదు? దాన్ని ఇక్కడ ఉంచితే పల్లెటూరు మొద్దులా తయారవుతుంది.
అక్కడ పంపిస్తే బయట పుస్తకాలు మోస్తూ ఎద్దులా తయారవుద్ది.
దానికి ఇంగ్లీష్ రాకపోతే రేపు బయటికి వెళ్ళి ఎలా బతుకుతుంది బావా?
నేను ఉండగా దానికి బయటికి వెళ్ళి బతకాల్సిన కర్మేంటి బావా? ఇక్కడ ఉన్నంత చదువుకుంటుంది.
తర్వాత పేడ పిసుక్కుంటుందా?
ప్రైవేట్ పెట్టిస్తాం.
పెళ్ళెలా చేస్తాం?
నాకున్న 100 ఎకరాలు కట్టంగా ఇస్తాం.
అది కాదురా,
ఇంక ఈ విషయం మీద ఎవరైనా డిస్కషన్ పెడితే
తోలు తీస్తాం.
సొంతాను
నా తల్లే.
మొండోడు, అన్ని విడి బాపోలికలే, ఎవరిని మాట్లాడినివ్వడు.
ఏంటి మామయ్యని తిడుతున్నా?
ఏ, నా కొడుకు నేను తిట్టుకోకూడదా?
Shut up.
వరే వా, నా బంగారం, ఇంత ఇదిగా ఇంగ్లీష్ మాట్లాడిస్తుండే ఇంకా కాన్వెంట్ దేనికే?
లావణ్య, అది కాదన్నయ్య, ఆ కాన్వెంటు
మంచిదంటావు. అయితే ఓ పని చేద్దాం. నువ్వు మరింత ఇదిగా చెప్తున్నావు కాబట్టి, బావకు తెలిసిన వాళ్ళ స్కూల్ అంటున్నావు కాబట్టి, మీ ఆయనతో చెప్పి ఆ స్కూల్ ఏదో మనలో పెట్టుకోమను, ఎంత ఖర్చుని ఇచ్చేద్దాం. దమ్మా.
మామయ్య,
ఏంట్రా
పోనీ మనం హైదరాబాద్ వెళ్ళి స్కూల్లో చేరిపోదామా?
ఇప్పుడు ఈ ఐడియా నీకెందుకు వచ్చిందిరా?
అమ్మ ఏడుస్తుంది కదా పాపం.
నువ్వు వెళ్ళిపోతే మరి నేను ఏడుస్తాను కదా పాపం.
అలా నిజంగా ఉండిపోన్లే. ఓ వారం రోజులు ఉండి చార్మినార్, ట్యాంక్ బండ్, బుద్ధుడు బొమ్మ అన్ని చూసేశాక ఎవరైనా టీచర్ని పట్టుకొని గట్టిగా కొరికేస్తా. దాంతో వాళ్ళే మాకు ఈ పిల్లొద్దు బాబోయ్ అని పంపించేస్తారు.
తప్పమ్మా, అలా చేయకూడదు. జూ పార్క్ కూడా చూసి ఆ తర్వాత కొరికాయి.
ఎక్స్క్యూజ్ మీ, ఎంతమంది జాయిన్ అవుతున్నారు?
నేనే.
ఒక్కరి కోసం ఇంతమందా?
అందరూ ఈవిడలాగా అమ్మ బాబులు ఎక్కడ ఉంటారా ఏంటి?
ఆవిడతో గొడవ ఎందుకన్నయ్య? అన్నయ్య, స్కూల్ ఎంత మంచి స్కూల్ తెలుసా? దీంట్లో చదివిన వాళ్ళు పెద్ద పెద్ద ఇంజనీర్లు, పెద్ద పెద్ద డాక్టర్లు అయినరు.
చదవనోళ్ళు.
ఇగో ఇలా టీచర్లు అయిపోయారు.